Hi everyone, welcome to Mittapalli Shirisha vlogs. ఈరోజు నేను మటన్తో ముట్టీలు ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నా నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. దీనికి నేను పావు కేజీ బోన్లెస్ మటన్ తీసుకున్నాను. అది పసుపు ఉప్పుతోటి మంచిగా కడుక్కున్నాను. తర్వాత ఇది మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా రుబ్బుకోవద్దు, దొడ్డు బొడ్డుగా రుబ్బుకోవాలి. కీమా అయితే ఇంకా మంచిగా వస్తాయి, ఇదంతా రుబ్బని అవసరం లేదు. హాఫ్ కేజీ తీసుకొస్తే పావు కేజీ కర్రీ చేసుకున్నాను. ఇలా పావు కేజీ ముట్టిలు చేద్దామని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. దీంట్లో నేను కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఇంకా దాంట్లో నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. అంటే అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకు ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక్క చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా కారం ఒకటి రెండు రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత నేను దీంట్లో ఉప్పు సరిపడా వేసుకున్నాను. తర్వాత దీంట్లో నేను వన్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇంకా జీరా పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా గరం మసాలానేమో హాఫ్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో నేను శనగపిండి కూడా వేసుకున్నాను. అది ఎంత వేసుకున్నానంటే ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. ఆ శనగపిండి ఎందుకు వేసుకుంటున్నానంటే మనం ముట్టీలు డీప్ ఫ్రై చేస్తున్నాం కదా, అవి బ్రేక్ అవ్వకుండా రావడానికి ఈ శనగపిండి వేసుకుంటున్నాం అన్నమాట. మంచిగా ఇది కూడా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నెకి ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడు, అలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత చేతికి నూనె అద్దుకొని తర్వాత మటన్ కలిపి పెట్టుకున్నాం చూడండి, అది తీసుకొని చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకొని ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మామూలుగా బాల్స్ లాగా కూడా డీప్ ఫ్రై చేస్తారు, కానీ నాకు బాల్స్ లాగా అయితే లోపల సరిగ్గా ఉడకదు అని నా ఫీలింగ్. సో నేను ఇలా చిన్న చిన్న అప్పాల్లాగా చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటాను అనమాట. అన్నీ ఒక ట్వంటీ అలా చేసి పెట్టేసుకొని, ఇది చేస్తున్నప్పుడే నేను ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక్కొక్కటి వేస్తున్నాను. ఫస్ట్ ఒకటి వేసి చూడాలి, అంటే బ్రేక్ అవుతుందా, మంచిగా వస్తుందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మిగతా అన్నీ వేసుకోవాలి. ఒకవేళ బ్రేక్ అవుతుంది అని అంటే ఇంకొంచెం శనగపిండి యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిగ్గా ఉడకదు, తిన్నా కానీ డైజెస్ట్ అవ్వదు.
సో లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇందాక ఒక్కొక్క ముట్టి డ్రాప్ చేసినప్పుడు కింద డౌన్లో ఉండే కదా ఆయిల్, ఆయిల్ కింద ఉండే కదా, ఇప్పుడు పైకి వచ్చినాయి చూడండి ముట్టీలు, ఇలా ఉబ్బుతాయి అన్నమాట. ఇది లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి అంటే లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఖచ్చితంగా పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే, టిష్యూ పేపర్ పెట్టేసి గిన్నెలోకి తీసేసుకోవడమే, అంతే. మన మన mutton muttilu రెడీ అయిపోయాయి. ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా, చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చినా కానీ మంచిగా తింటారు. ఇలానే మిగతావి కూడా ఫ్రై చేసుకోవాలి. Thank you for watching my video. Stay tuned for more updates. Please like, share and subscribe my channel. Stay tuned for more updates. Bye bye.